yadadribhuvanagiri జిల్లా ఆలేరు మండలం కందిగడ్డ తండా గ్రామంలో కొన్ని ఏళ్లుగా భూ సమస్యతో నిలిచిపోయి ఉన్న కెనాల్ పనులను Telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ Aleru MLA Beerla Ayilayya భూ సమస్యకు పరిష్కారం చేసి పనులను ప్రారంభించారు. ఈ కెనాల్ పనులు పూర్తయితే Ashwaraupeta Reservoir నుంచి వచ్చే నీరు వల్ల మందనపల్లి, సాయిగూడెం, కందిగడ్డ తండా, టంగుటూరు, సారాజీపేట, కొల్లూరు గ్రామాల చెరువులు నిండుతాయన్నారు.
ఈ మందనపల్లి మీదకి పోతే వస్తుంది.
మరి పైనుండి నీళ్ళు వస్తున్నాయా? అసలు అంటే ఏ మండలం తమ్మి? అక్కడ నుండి వస్తున్నాయా? పెంబర్తి మీదకేనా?
వస్తుందా? అందరికీ నమస్కారం. పదిహేను ఏళ్ళ ఈ కాలువ ఆగి ఎవరూ తీయలే ఈ కాలువను. మా బీర్లే ఎమ్మెల్యే సారు ఈ కాలువని అలా ఓకే చేసిండు. ఈ రోజు నుంచి కాలువ ఎక్కడ ఆగదిగా, ఈ రోజు నుంచి ఎక్కడ ఆగదిగా. మా బీర్లే సార్ చేసినట్టుగానే అయిపోతుంది కాలువ.
మరి భూమి ఎట్లా, ఏం సంగతి?
మా భూమికి భూమి ఇప్పిస్తాను అన్నాడు సారు. ఇంకా మీదికెళ్ళి పైసలు కూడా ఇప్పిస్తా అన్నాడు. ఇది సాయం చేస్తా అన్నాడు మా సారు. మాది కాంగ్రెస్ పార్టీ సార్.
మాట సై, ఆయన చెప్పింది తప్పు కాదు, ఈ సార్ చెప్పింది తప్పేం కాదు. అదే మాట ఇన్నాం, బరాబర్ ఇన్నాం. ఇన్ని ఇప్పుడు కనీసం పద్నాలుగు రెండు వేల ఏడు ఎనిమిది నుంచి నడి నడిచింది గొడవ అది. ఇక ఆగింది ఇటు అటు అటు అటు. ఇప్పుడు సార్ ఒక మాట చెప్పిండు, నీ దాంట్లోకి వెళ్ళి ఒక చటాకు మట్టు కూడా పడనీయను, నీ దాంట్లో పోనీయను. అగో అవతల ఉంది నీకు చూపిస్తా, అండ్లకెళ్ళి కూడా పోనీ. ఓ ఈడ గేట్ కద్ద గేట్ దగ్గర మాత్రం ఈ భూమి నష్టం చేయవు సార్, నా కొడుకులు ఒక్కొక్క ఎకర ఎకరం భూమి వస్తుంది.
ఓకే
ఈడ మాత్రం బరాబర్ పక్క పన్నం నుంచి చక్కగా ఇల్లు ఇల్లు.
ఓకే సంతోషం. ఇప్పుడు
అందరికీ నా సంతోషం, నమస్తే.
ఈరోజు మీడియా మిత్రులు నమస్కారం. గత కాంగ్రెస్ పార్టీ దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే దేవాదుల ప్రాజెక్టు ప్రారంభించిండో, ఈ ఆలేరు ఎడారి ప్రాంతం, ఈ ఆలే ఆలేరుకు దేవాదుల నీళ్ళు ఇక్కడ తెచ్చి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో దివంగత రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి ఇది లెఫ్ట్ కెనాల్ కేల్వ కాలువ. గత పదిహేనేళ్ళుగా దీన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ పదేళ్ళ పాలనలో వాళ్ళ కమిషన్ల కోసం కాలువలు తవ్విరు, కమిషన్ కోసం కాళేశ్వరం కట్టి తప్ప ఈ ఆలేరు ప్రాంతాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇవాళ దేవాదుల అదేవిధంగా Ashwaraupet నుంచి మా అధికారులు నిజంగా మా ఈ గారు డి గారు చాలా చక్కగా ఈ ప్రాంతం రైతుల మీద ప్రేమతోటి ఇప్పటికే టంగుటూరు నింపిరు, ఇవాళ షారాజ్పేట నిండుతుంది. ఈ ప్రాంతానికి ఎక్కువ నీళ్ళు ఇచ్చిందంటే నిజంగా ఆ ఈ గారికి డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత లెఫ్ట్ కెనాల్ దేవాదుల నుంచి వచ్చే కాలువ ఏదైతే ఆగిపోయినాయో ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో చిన్న గొడవ, అంటే నా దాంట్లోకి వెళ్ళిపోతుంది నా దాంట్లోకి వెళ్ళిపోతుంది అంటే ఇద్దరికీ న్యాయం చేసి ఒకరి దగ్గర ఒక జాగాలో ఒక దాంట్లోకెల్లా ఇంకో దాంట్లో ఒక దాంట్లోకెల్లా ఎవరికి ఇబ్బంది లేకుండా ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ వాళ్ళకి చేసి, ల్యాండ్ గతంలో కాంగ్రెస్ పార్టీ వీళ్లకు ఎస్టీలకు ఇచ్చిన భూమి మళ్ళీ వాళ్ళకు ల్యాండ్కి ల్యాండ్ కూడా ఇస్తామని చెప్పి మా గౌరవ జేసీ వీరారెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా అధికారులు, దానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ శాఖ వాళ్ళందరూ కూడా వచ్చి ఇలా తస్వ చేసి ఈరోజే పనులు కూడా ప్రారంభించాం. దీనివల్ల కొల్లూరు, మందనపల్లి, తూర్పుగూడెం, టంగుటూరు ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఎనిమిది గ్రామాలు, గొలనకొండతో పాటు పది పదిహేను గ్రామాలు సుమారు ఒక ఏడెనిమిది వేల ఎకరాలు ఈ కాలువ వల్ల సాగులోకి వస్తున్నాయి. కాబట్టి ఇది ఒక మంచి ప్రాజెక్టు. ఇవాళ ఇక్కడ బిలియా నాయక్ కానీ అదేవిధంగా మా వెంకన్న కూడా సహకరించి గతంలో ఏ ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ మమ్మల్ని సంప్రదించలేదు, మమ్మల్ని కూర్చోబెట్టి మా పంచాయతీని తస్వ చేయలేదు. మీరు ఒక పెద్ద మనసుతో వచ్చి ఇలా మా ఇద్దరిని కలిపి నిజంగా అన్నదమ్ములు చేత చేసుకొని అన్నా తమ్మి అనుకుంటుంటే మాకు కూడా చాలా సంతోషం.
ఎస్ లోగో జర సైడ్ జరుపు. ఎస్ లోగో, ఎస్ లోగో కొంచెం చాలు.
మీ వల్ల ఇక్కడ వేల ఎకరాలు వేల మంది రైతులు బతికే ఉంది కాబట్టి ఇద్దరిని కోఆర్డినేట్ చేసి ఇద్దరికి సమన్యాయంతో ఎవరి భూమి కూడా ఎక్కువ నష్టపోకుండా ఆ కాలువ కూడా అవసరం మేరకే కాలువ తీసుకొని తప్పకుండా ల్యాండ్ అక్విజిషన్ డబ్బులతో పాటు వాళ్ళకు భూమి కూడా కూడా ప్రభుత్వం నుంచి ఇస్తా అని చెప్పి మాటిచ్చి ఇవాళ పనులు ప్రారంభించాం. దీనివల్ల ఆలేరు సెవెంటీ పర్సెంట్ అన్ని చెరువులు నింపుకోవడానికి అక్కడ దేవాదుల నుంచి ashwaraupet నుంచి అక్కడ నీళ్లు, nawabpet నుంచి గుండాల మండలం సస్యశ్యామలం, అక్కడ మల్లన్న సాగర్, అదేవిధంగా కొండపోచం నుంచి తుర్కపల్లి, రాజపేట కూడా సస్యశ్యామలం ఉన్నాయి. ఈ రెండేళ్లనే సుమారు నూట ముప్పై నుంచి నూట యాభై చెరువులు నింపినాం. గొలుసుకట్టు చెరువులకు మా బిర్లా ఫౌండేషన్ ద్వారా ఏడు ఇటాచీలు పెట్టి గొలుసుకట్టు చెరువులను కూడా మరమ్మతు చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ కొలంపేకలో కూడా ఆ కాలువకు చెడు పదేళ్ళ నుంచి కట్టుగాలు లేకపోతే దాన్ని కూడా సపరేట్ మిషన్ పెట్టి కొలంపేక చెరువు నింపు నింపడానికి కూడా ప్రయత్నం చేసినాం. చాలా సంతోషం. ఇక తండావాసులు పెద్ద మనసుతోటి మా పొలాలకి మేము కాలువ ఇస్తామని చెప్పి ఒప్పుకొని ఇవాళ వాళ్ళ చేతనే కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించేందుకు చాలా సంతోషం. దీనివల్ల ఈ రా ఇక్కడ ఈ ప్రాంత రైతులంతా కూడా ఒక పండగ వాతావరణంగా సుమారు ఇవాళ నాలుగైదు వేల మంది రైతులు వచ్చారంటే ఈ దేవాదుల ప్రాజెక్టు ఆలేరుకు ఎంత ఉపయోగం ఉందో ఆ లెఫ్ట్ కెనాల్ పూర్తయితే మండలం మొత్తం సస్యశ్యామలమే కాబట్టి దీనికి సహకరించిన బిలియా నాయక్ వెంకన్న గారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి ఇంకా మిగతా రైతులు కూడా సహకరిస్తారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా మీకు అందాల్సినటువంటి ప్రతి ఫలాన్ని కూడా అందిస్తారని మాటిస్తూ దీనికి కాలువ కోసం.